K K Virat Urology Maternity and General Medicine Super Speciality Hospital, Civil Hospital Road, Doctor వీధి, కరీంనగర్. Welcome S V R Telugu News. Kurikyala ప్రభుత్వ పాఠశాలలో ఆడపిల్లలపై అసభ్యకరంగా ప్రవర్తించిన అటెండర్ను, సంబంధిత అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ మధురానగర్ క్రాస్ రోడ్డు వద్ద ధర్నా నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఆడపిల్లలపై అటెండర్ అసభ్యంగా ప్రవర్తించడం పట్ల వెంటనే అటెండర్ను, సంబంధిత అధికారులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ గంగాధర మండలం మధురానగర్ క్రాస్ రోడ్లోని ప్రధాన రహదారిపై చొప్పదండి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు.
గంగాధర మండలం కుర్క్యాల జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో దారుణంగా విద్యార్థినీలకు రక్షణ లేకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరి ఇవాళ జరిగిన ఒక అమానుషమైనటువంటి దారుణమైనటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది. చాలా బాధాకరం. ఇవాళ పాఠశాలలో చదువుతున్నటువంటి బాలికల బాత్రూమ్లలో అక్కడ ఉన్నటువంటి సంబంధితమైనటువంటి అటెండరు, అదేవిధంగా కొంతమంది టీచర్లకు తెలిసి కూడా మరి బాలికలు మూత్రశాలలలో మరి సీసీ కెమెరాలు పెట్టి వాటిని చిత్రీకరించడంతో పాటుగా ఆ అమ్మాయిలను మరి మానసికంగా లైంగిక వేధింపులకు గురి చేసినటువంటి ఎవరైతే అటెండర్ ఉన్నాడో యాకూబ్ని వెంటనే సస్పెండ్ చేసి సరైనటువంటి శిక్ష ఆయనకు విధించాలి. అంతేకాకుండా నిజంగా అమ్మాయిలను ఈ రకంగా వేధించినటువంటి ఆయనను గతంలో అనేక ప్రభుత్వాలు కూడా మరి షూట్ చేసి చంపేసినటువంటి పరిస్థితులు కూడా జరిగినాయి. నిజంగా అటువంటి పనిష్మెంట్ ఆ అటెండర్కు ఇవ్వాలనేది మా పాఠశాలలో పిల్లలు ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ సంపద. మరి అటువంటి ఆ పిల్లలకే ఇవాళ విద్యార్థులకు రక్షణ లేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న నేపథ్యం. ఇది ఒక రంగం కాదు, అనేక రంగాలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది, వైఫల్యం చెందుతున్నది. వెంటనే డిఈఓ గారిని, అదేవిధంగా ఎంఈఓ గారిని, అక్కడ ఉన్నటువంటి టీచర్లను కొంతమందిని, బాధితులైనటువంటి వారిని అందరినీ వెంటనే సస్పెండ్ చేసి ఆ విద్యార్థులకు న్యాయం చేయాలి. మరి ఇటువంటి వారి మీద కఠినమైనటువంటి శిక్షలు కూడా వేయాలి. ఏదో మళ్ళా తూతూ మంత్రంలాగా ఏదో జరిపినట్టు, విచారణ జరిపినట్టు, దాంట్లో ఏం లేనట్టు ఇట్లా తేలిస్తే అందరం ఒక్కటైతాం. తప్పకుండా వానికి మేమే నేరుగా శిక్ష విధించేటువంటి పరిస్థితి వస్తుంది. పోలీసులారా, మీరు కూడా ఎవరు ఏ ఫోన్లు వచ్చినా ఏ చేసినా కూడా తలొగ్గద్దు. మీకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డు మీద తిరగాలంటే భయమైన భయానకమైనటువంటి పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో దాపురించింది. కనుక మరి వెంటనే నిందితులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే చట్టరీత్యా చర్య తీసుకొని వారిని శిక్షించ.